హాయ్ గాయస్, ఈరోజైతే రామలక్ష్మణ ద్వాదశి. రామలక్ష్మణ ద్వాదశి ఏంటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు జ్యేష్ఠమాసం 12వ రోజు. ఈరోజు రామలక్ష్మణ ద్వాదశి అని పెద్దలు నిర్ణయించినారు. అందుకు కారణం ఏంటంటే, పూర్వం దశరథ మహారాజు సంతానం కోసం పుత్ర కామేష్టి యాగం చేసి యాగఫలం అందుకున్న రోజు. సరిగ్గా చైత్రమాసం శుద్ధ నవమి తిథి రోజున అభిజిత్ లగ్నంలో శ్రీరామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు అను నలుగురు సోదరులు రఘువంశన జనించారు. దశరథ మహారాజు కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భమున జన్మించారు. కనుక ఈరోజు ముఖ్యంగా సంతానం కోసం భగవంతుని ఆరాధన చేయడం మంచిది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు, రాజ్య అధికారం మరియు అపార పుణ్యం కొరకు ఈ రోజునైతే ఉపవాసం ఉండి భక్తితో సపరివార సమేతంగా ఉన్న శ్రీరామచంద్రమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని పూజించి శక్తి మేరకు దానం చేయుట మంచిది. సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం తిరిగి ఉపవాసం వీడడం మంచిది. ఈరోజు రామాయణంలోని బాలకాండను చదివినా ఎవరైనా విన్నా చెబుతుంటే చాలా మంచిది.
అందుకే ఈరోజు మనందరం జై శ్రీరామ్ అని గట్టిగా అందాం. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.